భారతదేశంలో ద్వాదశ జ్యోతిర్లింగాల వివరాలు, దివ్యక్షేత్రాలు వాటి గురించి తెలుసుకుందాం. శివుడు దేవాది దేవుడు, పరమశంకరుడు, బోలాశంకరుడు ఇలా పలు ఇలా పలు పేర్లతో పరమశివుడిని ఆరాధిస్తున్న భక్తులు లింగాకారంలో పూజలు చేయడం సాంప్రదాయం. ప్రతి హిందువుకు జీవితకాలంలో ఏదో ఒక రోజు జ్యోతిర్లింగంల ప్రస్తావన రాక మానదు. పన్నెండు జ్యోతిర్లింగాలు లేదా శివలింగాలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉన్నది. శివుడు నిజమైన భక్తులు జ్యోతిర్లింగాల వద్ద శివునికి ప్రమాణాలు చెప్పడానికి ప్రయత్నిస్తారు. మొత్తం జ్యోతిర్లింగాలను ఒకే ప్రయాణంలో సందర్శించడం సాధ్యం కాదు. అందువలన భక్తులు ఒక సమయంలో ఒకటి లేదా రెండు జ్యోతిర్లింగాలను సందర్శించాలి. అలాగే వారి జీవితకాలంలో మొత్తం పన్నెండు జ్యోతిర్లింగాలను సందర్శించడానికి ప్రయత్నించాలి. పన్నెండు జ్యోతిర్లింగాలను ద్వాదశ జ్యోతిర్లింగాలని పిలుస్తారు. ఒక్కో ప్రదేశంలో ఒక్కో శివలింగంగా వెలిసారు. జీవితంలో మొత్తం జ్యోతిర్లింగాలను సందర్శిస్తే ఆ వ్యక్తి మరణచక్రం నుండి విముక్తి పొందుతాడు. శివుని పాదాల వద్ద మోక్షాన్ని సాధిస్తారు. జ్యోతిర్లింగం గురించి మరొక ప్రత్యేక నమ్మకం ఉన్నది. అది ఏమిటంటే జ్యోతిర్లింగం ఒక శివలింగ ఆకారంలో ఉంటుంది. అయితే అది ఒక దివ్యకాంతి లేదా జ్యోతి కలిగి ఉంటుంది. ఈ జ్యోతిని అందరూ చూడలేరు. ఒక వ్యక్తి అధిక ఆధ్యాత్మిక ఒక వ్యక్తి అధిక ఆధ్యాత్మిక స్థాయికి చేరుకుని నిజమైన భక్తుడిగా మారినప్పుడు మాత్రమే జ్యోతిని చూడగలరు. శివపురాణం ప్రకారము పూర్వము బ్రహ్మ విష్ణువులు తమలో తాము నేను గొప్ప అని నేను గొప్ప అని వాదించుకున్నారు. ఈ వాదలాట కాస్త వివాదంగా మారింది. దాంతో పరమేశ్వరుడు స్వయంగా రంగంలోకి దిగాలనుకున్నాడు. ఈశ్వర సంకల్పంతో ఒక పెద్ద జ్యోతిర్లింగం బ్రహ్మ విష్ణువుల మధ్య వెలిసింది. బ్రహ్మ విష్ణువులు ఇద్దరు లింగాన్ని సమీపించారు. అప్పటి వరకు వారి మధ్య ఉన్న ఆధిపత్య పోరు తాత్కాలికంగా సద్దుమణిగింది. ఆ మహాలింగం మొదలు తుది తెలుసుకోవాలనే ఆసక్తి వారిద్దరికి కలిగింది. బ్రహ్మ హంసరూపం ధరించి లింగ అగ్రభాగాన్ని చూడడానికి, విష్ణు వరాహ రూపంలో ఆదిని కనుక్కోవడానికి బయలుదేరుతారు. బ్రహ్మకు ఎంత లింగ ఎంతకు లింగ అగ్రభాగం కానీ మొదలు కానీ కనిపించదు. ఇంతలో లింగం పక్క నుంచి ఒక కేతవ పుష్పము జారి కిందకి రావడం చూసి బ్రహ్మ దాన్ని ఆపి తనకు బ్రహ్మకు విష్ణుకు నడుమ జరిగిన వాదాన్ని వివరించి సహాయం చేయమని అడిగాడు. ఆవు కనబడితే అదే విధంగా చెప్పి ఆ లింగ అగ్రభాగాన్ని చూసినట్లు విష్ణుతో చెప్పే చెప్ప చెప్పేటప్పుడు అది నిజమేనని సాక్ష్యం ఇమ్మని ప్రాధేయపడ్డాడు. సాక్షాత్ సృష్టికర్తయే తనను బ్రతిమలాడేసరికి కాదనలేక సరేనంటారు. కిందికి దిగి వచ్చేసరికి విష్ణు తను ఆ లింగం మొదలు చూడలేకపోయానని ఒప్పుకున్నాడు. బ్రహ్మ తాను లింగ అగ్రభాగాన్ని చూశానని, కావాలంటే ఆవును మొగిలి పువ్వును అడగమని చెప్పాడు. బ్రహ్మదేవుడి మాటను కాదనలేక ఆయన లింగ అగ్రభాగాన్ని చూశాడని ఆవు తలతో చెబుతుంది. కానీ అసత్యం చెప్పడానికి ఇష్టం లేక తోకతో చూడలేదని చెబుతుంది. బ్రహ్మదేవుడు అసత్య ప్రచారాన్ని చూడలేక ఈశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మదేవుడు అబద్ధం చెప్పిన కారణం కారణం భూలోకంలో ఎచ్చట పూజలు అందుకోవడానికి అర్హత లేకుండా శాపం ఇచ్చాడు. విష్ణువుకు ప్రజలు నిరంతరం కొలిచేటట్లు వరం ఇచ్చాడు. ఆ లింగం నుంచి వెలువడిన కిరణాలే దాని నుండి వెలువడిన కిరణాలే ప్ర పడిన ప్రదేశాల్లో ద్వాదశ జ్యోతిర్లింగాలయ్యాయి. సాధారణంగా జ్యోతిర్లింగాలు అరవై నాలుగు, కానీ వాటిలో పన్నెండు మాత్రమే అత్యంత ప్రసిద్ధమైనవిగా భావించబడతాయి. ఈ పన్నెండు జ్యోతిర్లింగాలలో ప్రతిదీ ప్రత్యేకతను సంతరించుకుంటాయి. ఈ జ్యోతిర్లింగాలు అన్నింటిలో ప్రధాన దైవం లింగం. ఇది అనంతమైన జ్యోతిర్లింగాల స్తంభంగా భావింపబడుతున్నది. మొదటి భారతదేశంలో ప్రతి హిందువు ఎప్పుడో ఒకసారి జ్యోతిర్లింగాల గురించి వినే ఉంటారు. ఒక వయసు వచ్చిన తర్వాత వీటిని సందర్శించుకోవాలని కోరిక చాలా మందిలో ఉంటుంది. సామాన్యుడు సైతం తనను ఆధార ఆరాధించడం సులువుగా ఉండేందుకు శివుడు లింగ రూపం ధరించాడు. జ్యోతిర్లింగం అంటే లింగ రూపంలో శివుణ్ణి ఆరాధించే చోటు. దేశవ్యాప్తంగా పన్నెండు జ్యోతిర్లింగాలు నెలకొని ఉన్నాయి. వాటి విశేషాల గురించి ఇప్పుడు తెలుసుకుందాము. మొదటి మొదటి జ్యోతిర్లింగం గుజరాత్లోని సోమనాథ్ జ్యోతిర్లింగ దివ్యక్షేత్రము. సోమన ఈ క్షేత్రాన్ని దర్శించిన శ్రీకృష్ణ పరమాత్ముడు తన లీలలో వెలిగి వెలిగించిన దీపం నేటికి ప్రజ్వరిల్లుతుండడం ఇక్కడ ప్రత్యేకము. ఇక్కడ ఒక చంద్రకుండంలో స్నానం చేసి సోమ సోమనాథేశ్వరుని దర్శిస్తే సర్వపాపాలు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసము. చంద్రుడే స్వయంగా ఈ సోమనాథేశ్వరుని ప్రతిష్ఠించినట్లు పురాణ గాథలు చెబుతున్నాయి. చరిత్రను బట్టి చూస్తే ఎన్నోసార్లు ఈ ఆలయం కూల్చబడి మళ్లీ పునర్జన్మించినట్లు తెలుస్తుంది. రెండోది శ్రీశైల మల్లికార్జునుడు. మన మన తెలుగు మన ఆంధ్రప్రదేశ్లో కర్నూలు జిల్లా డోర్నకల్ రైల్వే స్టేషన్ నుంచి యాభై రెండు కిలోమీటర్లు, హైదరాబాద్ నుంచి రెండు వందల ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. పరమేశ్వరుడు భార్య గౌరీదేవితో కలిసి స్వయంభుగా శ్రీ భ్రమరాంబ సహిత మల్లికార్జునుడిగా వెలిశాడు. భూప్రదక్షిణ ఎవరు ముందు చేస్తే వారికే గణాధిపత్యం అన్న మాట విని బయలుదేరిన షణ్ముఖుడికి ప్రతి చోట వినాయకుడే ముందుగా కనిపిస్తాడు. పార్వ పార్వతి పరమేశ్వరుడు అనుగ్రహం వల్లే ఇలా కనిపిస్తున్నాడని నందీశ్వరుడు చెప్పగా విన్న కుమారస్వామి అలిగి క్రౌంచ పర్వతం పైకి వెళ్లిపోయి కార్మికుడిగా వెలిశాడు. తన తప్పిదనం వల్ల ఇలా జరిగిందని తెలుసుకున్న నందీశ్వరుడు కృష్ణానది తీరం శ్రీశైల శిఖరంలో తపస్సు చేయగా పార్వతి పరమేశ్వరులు భ్రమరాంబ సహిత మల్లికార్జునుగా వెలిశారు. శ్రీరాముడు తన వనవాస సమయంలో ప్రతిష్ఠించిన వెయ్యి లింగాల, పాండవుల వనవాస సమయంలో ప్రతిష్ఠించిన ఐదు లింగాలు ఇక్కడే కొలువు తీరినట్లు చెబుతారు. ఆది శంకరాచార్యులు ఇక్కడ శివ శివనందలహరి రాశారని ప్రతిది. మూడోది శ్రీ మహాకాళేశ్వరుడు. మధ్యప్రదేశ్ రాష్ట్ర ఉజ్జయిని పట్టణంలో శ్రీ మహాకాళేశ్వర ఆలయం ఉంది. క్షిప్త నది తీరంలో మంత్రశక్తి మంత్రశక్తి వల్ల ఉద్భవించిన ఏకైక స్వయంభు జ్యోతిర్లింగము, తాంత్రిక మంత్రికలతో నడుపుతున్న జ్యోతిర్లింగము ఇది. ఆలయ ముఖద్వారము దక్షిణాభిముఖంగా గర్భగుడి శ్రీచక్ర యంత్రము తిరగ తిరగవేసి ఉండడం ఇక్కడ ప్రత్యేకము. ఐదు అంతస్తులు ఉన్న ఆలయాల్లో మహాకాళేశ్వరుడు పాతకాలం భస్మాభిషేకం చేశాడు. ఇక్కడ కాలభైరవుని మద్యం నైవేద్యంగా సమర్పిస్తారు. శ్రీ ఓంకారేశ్ ఓంకారేశ్వరుడు శ్రీ ఓంకారేశ్వరుడు మధ్యప్రదేశ్ రాష్ట్రం వింధ్యా పర్వత సామాన్యంలో నర్మదా నది తీరంలో ఓంకారేశ్వరుడు వెలిశాడు. సంస్కృతం ఓం ఓం ఆకారంలో వెలిసిన ఈ క్షేత్రంలో ఓంకారేశ్వర లింగ, అపరేశ్వర లింగం పక్కపక్కనే ఉండడం విశేషం. ఐదవది శ్రీ వైద్యనాథేశ్వరుడు. జార్ఖండ్ రాష్ట్రంలో జేసీడి కూడలి దగ్గర శ్రీ వైద్యనాథేశ్వర ఆలయం ఉన్నది. పాట్నా నుంచి రెండు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. మహారాష్ట్రలోని కట్కేపూర్ దగ్గర పెద్ద శివాలయాన్ని కూడా శ్రీ వైద్యనాథ జ్యోతిర్లింగం పూజిస్తారు. ఈ రెండింటి నేపథ్యం రామాయణాంతర్గత రావణాసురుడి కథలో ముడిపడి ఉన్నది. ఈ లింగాన్ని పూజిస్తే వారికి వ్యాధులు నయం అవడం వల్ల శ్రీ వైద్యనాథేశ్వరుడిగా పిలుస్తారని ప్రతి. భీమేశ్వరుడు మహారాష్ట్రలోని సహ్యాద్రి పర్వతాల పర్వత ఘాట్లో పూణేకి నూట పది కిలోమీటర్ల దూరంలో కృష్ణానది ఉపనది భీమా నది ఉద్భవ ప్రాంతంలో భీమశంకర జ్యోతిర్లింగంగా వెలిసింది. కుంభకర్ణుని కుమారుడు రాక్షస భీముని నాశనం చేసే ఈశ్వర రూపంలో ఈ లింగం ఉంటుంది. ఈ జ్యోతిర్లింగము అర్ధనారీశ్వర రూపం రూపంలో భక్తుల కోరికలు తీరుస్తు తీర్చేదిగా ప్రతీది. ఇక్కడ శివలింగం నుంచి నిత్యం నీరు ప్రవహించడం ఒక ప్రత్యేకత. శివుని రౌద్ర రూపం నుంచి వచ్చిన చెమట బిందువునే భీమా నదిగా మార్చిందని స్థల పురాణము. ఏడు శ్రీరామేశ్వరుడు. తమిళనాడు రాష్ట్రంలోని శ్రీ రామేశ్వరాలయం ఉన్నది. పురాణ కథ ప్రకారం రావణవధ అనంతరం శ్రీరామచంద్రమూర్తి సేతును దాటి భారతదేశానికి వస్తాడు. బ్రహ్మ హత్యా పతకాన్ని తొలగించడానికి శ్రీరాముడు కాశీ నుంచి శివలింగం తెమ్మని హనుమకు ఆజ్ఞాపిస్తాడు. సుముహూర్తం సమయంలో దాటిపోవడంతో సీతాదేవి సముద్ర తీరంలో ఇసుకతో లింగం ప్రతిష్ఠిస్తుంది. ఇంతలో కాశీ నుంచి శివలింగాన్ని తెచ్చిన ఆంజనేయుడు ఇసుక లింగాన్ని తోకతో లాగేయాలని ప్రయత్నించినా రాలేదు. గర్భ గర్వ గర్వభంగమైన ఆంజనేయుడు శివునికి పక్కనే తాను తెచ్చిన లింగాన్ని ప్రతిష్ఠింపజేస్తాడు. రామేశ్వరంలో రెండు లింగాలు మనం గమనిస్తాం. రాముడు ప్రతిష్ఠించిన కారణంగా రామేశ్వరంగా ప్రసిద్ధి. రామేశ్వరంలోని నూతన నూతులలో నీటితో స్నానమాచరిస్తే సమస్త బాధలు పోతాయని భక్తుల విశ్వాసము. ఎనిమిది శ్రీ నాగనాథేశ్వరుడు. మహారాష్ట్ర ప్రభాస రైల్వే స్టేషన్కు సమీపంలో శ్రీ నాగనాథేశ్వర ఆలయం ఉన్నది. పాండవులు అరణ్యవాసంలో భాగంగా దారుకావనంలో ఉన్నప్పుడు పాండవులే స్వయంగా ఆలయం నిర్మించినట్లు పురాణ కథ. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు ఈ ఆలయాన్ని నాశనం చేయడానికి ప్రయత్నించినప్పుడు శరీరం నిండా పాములు, చేతుల్లో త్రి త్రిశూలాలు ధరించిన నగ్న కాపలికులు వారిని తరిమి కొట్టినట్లు కథలు ప్రచారంలో ఉన్నాయి. తొమ్మిదవది శ్రీ విశ్వనాథేశ్వరుడు. శ్రీ విశ్వనాథేశ్వరుడు జ్యోతిర్లింగం వారణాసిగా జగత్ ప్రసిద్ధి చెందిన కాశీ క్షేత్రాల్లో ఉంది. దేవతలు నివసించే పుణ్యక్షేత్రం కాశీపట్నం. గంగానది తీరంలో బౌద్ధ, జైన మతాల వారు, హైందవ అనేక మంది తీర్థయాత్రికులు కాశీ విశ్వేశ్వరుని దర్శించుకుంటారు. అవిముక్త జ్యోతిర్లింగంగా నిలిచిన విశ్వేశ్వర ఆలయం బంగారం శిఖరాలను కలిగి ఉంది. విశ్వనాథ దేవాలయం సన్నిధిలో విశాలాక్షి శక్తి పీఠం కూడా ఉన్నది. కాశీలో ఎన్నో ఆలయాలు, గంగానది తీరంలో మరెన్నో స్నానఘట్టాలు ఉన్నాయి. ఈ క్షేత్రంలో స్నాన, దాన, హోమ చేసిన వారికి ఈశ్వర వరప్రసాదంతో మరో జన్మ ఉండదని ప్రతీతి. పది శ్రీ త్రయంబకేశ్వరుడు. మహారాష్ట్రలోని నాసిక్కు ముప్పై కిలోమీటర్ దూరంలో ఉన్న శ్రీ త్రయంబకేశ్వర ఆలయం ఉన్నది. బ్రహ్మ విష్ణు ప్రార్థనలతో స్వయంభుగా వెలిసిన బ్రహ్మతో త్రయంబకేశ్వరుడుగా కీర్తన అందుకుంటున్న త్రయంబకేశ్వర క్షేత్రం గురించి రెండు కథనాలు ప్రచారంలో ఉన్నాయి. పదకొండు శ్రీ కేదే కేదేశ్వరుడు. ఉత్తరాంచల్ రాష్ట్రంలో కేదేశ్వర ఆలయం ఉన్నది. హిమాలయ శిఖరం మందకిని నది తీరంలో సముద్ర మట్టానికి మూడు వేల ఐదు వందల ఎనభై ఐదు మీటర్ల ఎత్తులో ఎత్తు ఎద్దుము ఎద్దుముపూర ఆకారంలో ఉంది జ్యోతిర్లింగం. గౌరీకుండ నుంచి పద్నాలుగు కిలోమీటర్ల దూరం గుర్రపు గుర్రాల పైన కానీ డోలీలో కానీ ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఏప్రిల్ నుంచి నవంబర్ నెల వరకు ఈ ఆలయం తెరుస్తారు. విష్ణుమూర్తి నారాయణలుగా కొన్ని వేల సంవత్సరాలు శివుని ధ్యానించిన తపస్సు చేసి లోక కళ్యాణానికి ఈ లింగాన్ని ప్రతిష్ఠించినట్లు పురాణ గాథ.
బొద్దితో స్వర్గానికి వెళ్లేందుకు పాండవులు ఈ ఆలయాన్ని స్వరంగ సుందరంగా నిర్మించారని ప్రతీతి. అంతరాలయంలో నేటికీ పాండవులు, ద్రౌపది విగ్రహాలు ఉన్నాయి. ఆదిశంకరాచార్యుల సమాధి, శివపార్వతుల తపోభూమి, ఆది దంపతుల కళ్యాణ సమయంలో హోమగుండం నేటికీ దర్శించవచ్చు. హరిద్వార్ నుంచి గౌరీకుండ్ వరకు బస్సు మార్గం ఉన్నది. పన్నెండు శ్రీ కృష్ణ కృష్ణేశ్వరుడు. మహారాష్ట్ర ఔరంగాబాద్ పట్టణానికి ముప్పై కిలోమీటర్ల దూరంలో శ్రీ విఘ్నేశ్వ విఘ్నేశ్వరాలయం ఉన్నది. అజంతా ఎల్లోరా గ్రామంలో కృష్ణేశ్వర ఆలయం ఉన్నది. అజంతా ఎల్లోరా గుహలు ప్రపంచ ప్రఖ్యాతి పొందిన దర్శనీయ ప్రకటన పర్య పర్యాటక స్థలాలు. దేవగిరి కొండలపై కృష్ణేశ్వరుని ఆలయం వెలిసింది.